Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురుకి, కొత్త పూతకి, పక్క కొమ్మలు పెరిగి బాగా పంట రావాలంటే ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. తక్షణ, నందక, భూవరం, టపాకా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ఫస్ట్ డీటెయిల్స్ అడుగుకొని డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకొని తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలికిరి ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు పలికాయి. One fifty rupees to three fifty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు పలికింది. Three fifty rupees to five hundred rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు పలికాయి. Five hundred rupees to six fifty rupees first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. Seven twenty rupees Kalikiri top rate. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు ముందుగా స్టాక్ చూసుకుంటే ఈరోజు లక్ష ఒక వెయ్యి క్రేట్ల వరకు అయితే రావడం జరిగింది. మొన్న మొన్న చూసుకుంటే ఎనభై వేలు, డెబ్బై ఎనిమిది వేలు, ఎనభై ఐదు వేలు ఇలా వస్తాయి. చాలా రోజుల తర్వాత ఈరోజు అనంతపురం మార్కెట్లో లక్ష క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు. ఒక ఇరవై ముప్పై రూపాయలు అలా ఇలా జరుగుతున్నాయి అంతేగాని కొంచెం డౌన్గానే ఉంది. కానీ టాప్ రేట్ అయితే నిన్నలాగే పడింది. కొంచెం యావరేజ్గా కొంచెం డౌన్గా నడుస్తుంది మార్కెట్. ఇంకా చాలా వరకు యాక్షన్ జరగాల్సి ఉంది కాబట్టి ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు పలికాయి. Two hundred rupees to four hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు పలికింది. Four hundred rupees to five fifty rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల అరవై రూపాయల వరకు పలికాయి. Five fifty rupees to six sixty rupees first quality. Anantapuram మార్కెట్లో టాప్ రేటు ఏడు వందలు, seven hundred rupees Anantapuram top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.